హాయ్ అండి, ఈ రోజు బ్లాగ్ ఏంటి అంటే ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసారు కదా, అండ్ ఆల్సో ఇది ఒక ర్యాండమ్ బ్లాగ్ అనమాట. అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ అయితే ఈ బ్లాగ్లో ఉంటాయి. సో వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఏం చేస్తున్నా ఫ్రెండ్స్, చెప్పు ఫ్రెండ్స్.
అదే సాయి, అది వస్తే ఆ వీడియో వస్తుంది. అరే నాకు గంటలో పెళ్ళి నీకున్న నత్తలు ఇదంతా పెరిగిపోతుంటాయని
అప్పుడు ముందు చెప్పు.
సో ఇక్కడ వచ్చేసి హేమ సింగిల్ ఫొటోస్ అయితే తీసుకుంటుందన్నమాట. హల్దీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకుందాము అని చెప్పేసి ఇంకా కొంచెం టైం దొరికితే ఇక్కడైతే ఫొటోస్ తీసుకుంటున్నాము. మేము ఆల్రెడీ తీసుకున్నాయి లాస్ట్ వీడియోలో అయితే మీకు యాడ్ చేశాను కదా. సో ఈ వీడియోలో వీడియో వీడియో క్లిప్స్ చూడండి.
దాని ఫోటో కనపడుతుంది నా బాధ. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
అనండి.
ఏదో పెళ్లి కొడుకు దిగుతున్నాం, మీరిద్దరు దిగుతున్నారు ఫోటోలు బాగా కడతారా మీరు?
అందరు మార్చి అందరు మార్చి మా ఫ్రెండ్ చూడండి కనిపించేటట్టు కవర్ చేస్తుంది.
ఏ బాగానే బాగానే ఏమన్నా పొంగేసు.
మంచిగా లేదు.
రామన్
మనుషులు ఉన్నాక ఫోటోలు ఏడ కట్ చేసి ఏడ పెట్టద్దామా? కాసేపు ఫోటోలు అయితే తగ్గిస్తానే, ఇప్పుడు తగ్గియలేదు. అరే డ్రెస్ వేసుకోవచ్చుగా, నైటీ వేసుకుంది, నైటీతో దిగు. డ్రెస్ వేసుకోరా? అరే రెండు నిమిషాలు వేసుకోవే.
నేను రానమ్మా,
ఎందుకే
మీ ఆయన అట్లా అన్నాడు, నేను రానే.
నాలుగు తెలుస్తుంది బట్టలు పెట్టుకొస్తున్నా బ్యాగ్ లో
ఆ మీకోసమే పెట్టుకొచ్చినాడు ఉందామని మీ దగ్గర.
ఉండనీకి లేదా?
నేను రాను తల్లి. పెళ్ళికి వచ్చినాం, పెళ్ళికి వచ్చినప్పుడు డబ్బులు తెచ్చుకోరా ఏంది?
స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఆమెనే ఉంది మా పెళ్ళికి.
దాని పిలుస్తుంది కదా.
ఏమైంది?
పెళ్లి చూపులప్పుడు ఉంది, వాళ్ళ పెళ్ళి వాళ్ళ ఇల్లు తిరిగిపోయింది,
తెల్లవాళ్ళు అదే పడుతుంది.
ఏమో యూట్యూబ్ చల్లగా ఉండా.
ఎంగేజ్మెంట్ అప్పుడు మొత్తం ఎంగేజ్మెంట్ అప్పుడు తింటుంటుంది చూడ, మా పక్కన కూర్చొని ఆయనకి చూస్తాం.
నీ గురించే చెప్తుంది తెల్లవాళ్ళు మాట్లాడుతున్నారు.
అయ్యో రామచంద్ర,
అరే జరుగురా
ఇప్పుడు చూడు ఏమన్నా మాటలా? అయ్యో రామా,
అన్నం తింటుంటే వీళ్ళు ఆయనకి
మరి వాళ్ళ ఆయనకెళ్ళే చూస్తున్నదంట.
అలా కొడుకు అలా కొడుకుకెళ్ళి అలా కొడుకు కొంచెం మంచిగా పెడుతున్నామా లేదా అనుకుంటూ చూసుకుంటుంది.
అయ్యో
మంచిగా పెట్టినామా నీ కొడుకే తినలే.
నీ మాట వింటలేదంట కదా,
ఇంకా మంచిగా పెట్టకుంటే ఊరుకుంటామే చెప్పు.
అందుకే నీ మీద అంత ప్రేమ.
అదే కదా.
బాగా ఇష్టం ఆయనకి మత్త అంటే.
అవమ్మా
ఒకసారి ఫోన్ చేయి.
అది కరెక్టే కదా.
చూడు ఇప్పుడు నీకు మాట్లాడుతా అంట వాళ్ళ కొడుకుతోటి.
చేయమను. ఇగో భయపడతాడు ఆ పిల్లగాడు
వస్తాడు. అవమ్మా చాలా భయపడతా, వణుకుతాడు గజ గజ.
మా గొంతినంగానే.
ఇద్దరు వెనకాల కోడలు ముందర అత్త
ఈ అత్త వీళ్ళు అత్త కోడల్ని నన్ను బతకనిచ్చేటట్టు లేడు అనుకుంటాడు ఆ పిల్లగాడు, ముందే భయపడతాడే తల్లి.
కాదు. నువ్వు సొలకాయలు తీసుకొని వెనకాల ములకట్ట తీసుకొని వస్తుంటావు,
ఆ.
అటైతే భయపడతావు.
ఇద్దరు ఇట్లా ఎవరు వెనకాల కనుక
కనుకలేడు, అందుకే నువ్వు నా చీర కట్టుకోకు, వేరేది కట్టుకో.
ఏ చూసినావా
కొంచెం ముసలోళ్ళ చీర కట్టుకుంటుండు, వయసుల చీర కాకుండా.
వా అమ్మ, ఈ పిల్ల చూడు, వీళ్ళ గురించి ముసలి అంటే బాగున్నాం ముసలి చీర కదా ఇది.
ఆహా కాదు, ముసలోళ్ళ చీర భాగ్య అది.
అయ్యో రామ, కాటన్ చీర నువ్వు కట్టుకేసి
అందుకే అది నీ చిన్నట్టే కట్టుకో, దాని చీర నువ్వు కట్టుకో, దీని నీ చీర దాన్ని కట్టుకో.
సరిపోతుంది.
ఏయ్ ఈ పిల్ల మీ ఇంటికి ఎక్కడ ఊరుకురాడతలేదు. ఆ పిల్లకి ఇచ్చిన కదా అమ్ములకి.
ఈడ వదిలే, ఈడ ఆడుతుంది కదా.
ఈడ గిరక ఉండదు అన్నయ్య, ఎవరో తీసుకుపోయారు ఇప్పుడే పిల్లలు.
ఏ పైన ఉంది చూడు.
మరి పాటలు బయట పెట్టమంటే డాన్స్ చేస్తుంది ఆ పిల్ల. ఆను
నేను రాను, ఏమలా రాను, నువ్వు రావద్దన్నా నేను రాను.
ఎందుకు ఏడికి? నేనెప్పుడు రావద్దా మీ ఇంటికి? నువ్వే ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. నేనేమన్నా రావద్దా?
మీ ఆయన ఊరికే ఏంది న్యాయం పడాలి అంటాడు.
మా ఆయన నిన్నే కలవరిస్తాడు. ఆ పె ఆ పిండిని రామని, ఆ పిండిని రామని అని అంటాడు.
పొద్దున మంచం గురించి ఫోన్ చేసి తక్కువ మంది పెట్టేసింది. ఏం రాజు బాగున్నావు అంటే బాగున్నామ్మా అన్నాడు అంతే.
అవును, ఏం పేరే మీ ఆయన పేరు? రాజు.
నాగరాజు అంటే కృష్ణుడు.
ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ పెడుతున్నాము మెహందీ. నిన్న నైట్ నుంచి అడుగుతుందనమాట అది పెట్టు పెట్టు అనేసి, కానీ నాకైతే చిన్నోడితోటి అస్సలు కుదరలేదనమాట. ఇంకా లాస్ట్కి టైం అయితే కుదిరించుకొని ఇంకా నేను ఒక్కదాన్నే పెట్టాలంటే చాలా అవర్స్ అయితే పడుతుంది కదా, పెళ్లి కూతురు అంటే ఇంకా నిండాగా పెట్టాలి కాబట్టి చాలా అవర్స్ పడుతుంది. అన్ని అవర్స్ నన్నైతే చిన్నోడు వదలడు కాబట్టి ఇంకా మా రాణిని కూడా తీసుకొని వచ్చి కూర్చున్నాను అనమాట. ఒక్క హ్యాండ్కే ఎన్ని అవర్స్ పట్టిందంటే అన్ని అవర్స్ పట్టింది. అండ్ నియర్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయితే మా ఇంటికి వెళ్ళి వచ్చింటా అనమాట. చిన్నోడు ఏడుస్తున్నాడు అంటే అటు వెళ్ళడం, మళ్ళీ రావడం, ఒక పువ్వు వేయడం, మళ్ళీ ఏడుస్తున్నాడు అంటే మళ్ళీ వెళ్ళడం. సో అట్లా తిరుగుతూనే ఉన్నానన్నమాట. లాస్ట్కి నేను కంప్లీట్ కూడా చేయలేకపోయినా అనమాట. అక్కడ నా పక్కన కూర్చుంది కదా చాందిని, తనైతే లాస్ట్కి కంప్లీట్ చేసేసింది. కాళ్ళకు పెట్టుకుందో లేదో కూడా చూడలేదన్నమాట. నేను అసలు అడగను కూడా అడగలేదు. ఇప్పుడు చేతులకు పెడతా నైట్కి చిన్నోడు పడుకున్న తర్వాత కాళ్ళకు పెడతలేవే అనేసి అయితే చెప్పినా కానీ నేను నైట్కి మళ్ళీ వెళ్ళలేదు, పెట్టలేదన్నమాట. మరి అది పెట్టుకుందో లేదో తెలీదు. ఈసారి ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఒకసారి కనుక్కోవాలన్నమాట. ఇంకా అట్లయితే జరిగింది. చూస్తున్నారు కదా, రాణి అయితే మొత్తం కంప్లీట్ చేసింది, కానీ నేనైతే కంప్లీట్ చేయలేకపోయినా. ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ మాత్రం చాందిని ఇచ్చేసింది. ఇంకా నేనైతే అక్కడ నుంచి వెళ్ళిపోయాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు పెట్టి ఇంకో ఇంకా కొంచెం కూడా పెట్టినట్టున్నా, పెట్టేసి ఇంకా చిన్నోడు ఏడుస్తున్నాడంటే ఇంకా వెళ్ళినా మళ్ళీ రాలేదనుకుంటా. మళ్ళీ నైట్కి వచ్చిన అనమాట. మళ్ళీ నైట్ కూడా నలుగు
జూమ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇట్లా తిప్పమంటది నన్ను అప్పటి నుంచి.
అవునా?
ఇగో తిప్పి నీకు.
తీనన్నా. వాళ్ళది.
సి అమ్మా రింగ్ తెచ్చిరా?
గోరంటకు పెట్టేసుకుంది నాకు రింగుగా, రింగ్ లాగా పెట్టేసి గోరంటకు.
ఎందుకు?
ఏం చేస్తున్నావే?
వీడియో తీస్తుంది. హాయ్ చెప్పు.
ఓహో, నీ యూట్యూబ్ ఛానల్గా?
ఆహా, మీ అక్కకు మెమరీ కోసం నిజంగానే దానికి కావాలంటే ప్రతి ఒక్క చిన్న మూమెంట్,
వాళ్ళు ఇయ్యరు,
అన్ని మూమెంట్స్ క్యాప్చర్ క్యాప్చర్ చేయాలంట.
మళ్ళీ మళ్ళీ చేసుకోం కదా నేను.
అవో వచ్చింది ఉంగరం, ఉంగరం పెట్టేసింది.
ఫ్లవర్
పెట్టిన పెట్టిన ఫోటో
అదే ఆడ పెట్టే
బియ్యం సంచి ఉంటుంది చూడు, అది పెట్టుకోరు, అన్నంలో పడేసుకుంటే అయిపోతుంది కదా.
కాలేదా?
ఇప్పుడు ఏం చూసుకోలేదు.
అదే పట్టాలి. ఆమె దగ్గర ఉండి గాజులు ఒక దిక్కు, చీరలు ఒక దిక్కు పెట్టు.
పెట్టు, పెట్టు, ఫోటో తీస్తున్నా.
గాజులన్నీ ఒక దిక్కు పగలగలే మరి అట్లా చేస్తే.
ఇక్కడ వరకు అయితే ఇంకా నలుగు స్నానాలన్నీ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ డే మార్నింగే పెళ్ళి. పెళ్ళికి అయితే నేను వెళ్ళలేదండి. వెళ్ళుంటే మీకు అన్ని వీడియో క్లిప్స్ అయితే చూపించేదాన్ని, కానీ నేను వెళ్ళలేదన్నమాట. చిన్నోని తీసుకొని వెళ్ళడం కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంటి దగ్గర అయితే వెళ్ళేదాన్ని, కాకపోతే ఫంక్షన్ హాల్లో చేశారనమాట. ఇంకా ఫంక్షన్ హాల్కి చిన్నోని తీసుకొని వెళ్ళడం ఇబ్బంది అవుతుంది అనేసి ఫంక్షన్ హాల్కి అయితే నేను వెళ్ళలేదు. ఇంకా ఫంక్షన్ హాల్ నుంచి డైరెక్ట్గా అమ్మాయి వాళ్ళ ఇంటికే వచ్చారనమాట. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అప్పగింతలు జరుగుతున్నాయి. నేను నార్మల్గా అన్నం తిందాము అనేసి కూర్చున్నాను. చూద్దాము బయట వాతావరణం ఎట్లా ఉంది అని చెప్పేసి బయటకైతే వచ్చానన్నమాట. బయటికి రాగానే వాళ్ళ కిటికీ అయితే మాకు కనిపిస్తుంది. సో ప్రేయర్ ఏమైనా జరుగుతుందేమో అనుకున్నాను. సో అట్లనే కొంతసేపు చూస్తుంటే ఇంకా అందరు ఏడుస్తున్నారు. ఆహా, అందరు కాదు, హేమ వాళ్ళ అమ్మ కిచెన్లోకి వెళ్ళి అయితే ఏడుస్తున్నారనమాట. భలే బాధ అనిపించింది. నా పక్కన అక్క వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పుకుంటూ ఏడుస్తున్నాను అనమాట. చూడు వాళ్ళమ్మ లోపలికి వెళ్ళి ఏడుస్తుంది అని చెప్పేసి నాకు కూడా ఆటోమేటిక్గా ఏడుపు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు నేను, ఇంకా అక్కడనే నించున్నా. ఇంకా లోపలంతా కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా ఇట్లా వెళ్తున్నా అని చెప్పేసరికి భలే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా మంచి మంచి వీడియో క్లిప్స్ తీసి ఉండాల్సింది అనిపించింది అనమాట. ఎందుకు అంటే మేమందరము మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం దగ్గరలోనే ఉన్నాం, కానీ తినొక్కతే చాలా దూరం అయితే వెళ్ళిపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు చూసుకోవడానికి మంచిగా మెమరీస్ ఉంటాయి అన్నట్టు ప్రతి చిన్నది క్యాప్చర్ చేయాలి అనేసి అయితే అనుకున్నాను. కానీ మ్యాక్సిమం నాకు అయినంత వరకు అయితే చేసిన.
పెళ్ళి అంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అంతకి డబల్ బాధ కూడా ఉంటుందన్నమాట. అన్ని ఈవెంట్స్ మనం నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ చేసుకున్న లాస్ట్కి అప్పగింతల దగ్గరకు వచ్చేసరికి మాత్రం మనము ఆ ఎమోషన్ని అసలు దాచలేమన్నమాట, బర్స్ట్ అవుట్ అయిపోతాము. ఇక్కడ వాళ్ళ తమ్ముళ్ళు ఆట పట్టిస్తున్నారు అనమాట, ఎందుకు ఏడుస్తున్నావు ఇంకెళ్ళిపోతావా ఏమన్నా అట్లా ఇట్లా అనేసి ఇంకా జోకులు చేస్తున్నారనమాట. ఇది కూడా న్యాచురల్గానే పెడదాము అనుకున్నాను, కానీ అక్కడ ఎక్కువ మంది జనాలు వచ్చేసరికి చాలా డిస్టర్బింగ్గా ఉండే అనమాట. ఇంకా మీకు అసలు ఏం కూడా వినిపించదు అన్నట్టు నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఇప్పుడు చూసినా భలే బాధ అనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, తప్పదు. ప్రతి అమ్మాయికి లైఫ్లో ఇది ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సిన రోజు వస్తుంది, ఫేస్ చేయాలి తప్పదు, ఇంకా అంతే. ఏమో ఈ వీడియో చూసి మళ్ళీ తను ఎమోషనల్ అయిపోతుందో ఏమో అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట. తీయకుండా ఉండింటే బాగుండేమో అన్నట్టు ఇప్పుడు అనిపిస్తుంది. కానీ నా అప్పగింతలప్పుడు మా బావ తీసిండు అనమాట వీడియోస్. ఆ వీడియోస్ మొన్నటిదాకా ఉండే అండి. నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినానో అప్పటి నుంచి అయితే కనిపిస్తలేవు అనమాట. అవి ఉండింటే మీకైతే కంపల్సరీ నేను పోస్ట్ చేసేదాన్ని. సో అవి చూసుకున్నప్పుడల్లా ఏడుపు వచ్చేదన్నమాట. ఇప్పుడు హేమకు కూడా అట్లానే అనిపిస్తుందో ఏమో అన్నట్టయితే నాకు అనిపిస్తుంది.